శ్రావణ పౌర్ణమిని రాఖీ పూర్ణిమ, జంధ్యాల పూర్ణిమ అని చెప్తారు. కొన్ని సంవత్సరాల క్రిందటి వరకు భారతదేశంలోని ఉత్తర రాష్ట్రాల వారు ఘనంగా జరుపుకునేవారు. కానీ ఇప్పుడు దేశమంతటా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ల అనురాగం, ఆప్యాయతలకు విలువనిస్తూ రాఖీ పూర్ణిమని వేడుకగా జరుపుకుంటున్నారు. అక్క చెల్లెళ్ళు తమ ఆప్యాయతని తెలియజేస్తూ అన్నదమ్ముల కుడి చేతి మణికట్టుకి రక్షాసూత్రాన్ని కట్టడం ఈ పండుగ విశేషం. ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. రాఖీ పౌర్ణమి విశిష్టత మీకు తెలుస్తుంది. ఈ పండుగ సోదరులు మరియు సోదరీమణుల మధ్య ఆదరాభిమానాల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇది కుటుంబ సభ్యుల మధ్య బలమైన బంధానికి పునాది వేయడమే కాకుండా మన సామాజిక నిర్మాణంలో ఐక్యత మరియు ఒకరి పట్ల ఒకరికి ఆదరణ ఉండాలి అనే విషయానికి ప్రతీకగా నిలుస్తుంది. సనాతన ఆచారం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పండుగ జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 19 సోమవారం నాడు రాఖీ పౌర్ణమి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా రాఖీ పండుగని జరుపుకుంటారు. అక్క చెల్లెళ్ళు తమ సోదరుల భద్రత కోసం, దీర్ఘాయువు కోసం భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. అందమైన రాఖీలను దేవుడి దగ్గర పెట్టి వాటికి బొట్టు పెట్టి అక్షతలను చల్లి దీపారాధన చేసి మిఠాయిలను సిద్ధం చేస్తారు. తమ సోదరుల క్షేమం కోరుతూ అతని నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టి వారికి రాఖీలను కడతారు. రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం వైదిక పంచాంగం ప్రకారం ఆగస్టు 19వ తేదీ మధ్యాహ్నం 1:32 నుంచి రాత్రి 9:07 వరకు రాఖీ కట్టడానికి శుభ సమయం. ముందుగా ప్లేట్లో అక్షతలు, స్వీట్లు, రాఖీలు, ఒక దీపాన్ని తయారు చేసి పెట్టుకోవాలి. అన్నదమ్ముల నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి వారి కుడి చేతి మణికట్టుకి రాఖీ కట్టాలి. రాఖీలను కుడి చేతికి కట్టడం శుభప్రదం. ఆ తర్వాత వారికి స్వీట్లు తినిపించాలి. వారి ఆనందం, శ్రేయస్సు కోసం ప్రార్థిస్తూ వారికి హారతినివ్వాలి. వారి తలపైన అక్షతలు చల్లాలి. అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ కంటే చిన్నవారైతే అక్కచెల్లెళ్ల కాళ్లకి దండం పెట్టాలి. ఇలా చేయడం చాలా శ్రేయస్కరం. రాఖీలను కట్టిన తర్వాత అన్నదమ్ములు అక్కచెల్లెళ్లకు బహుమతులను ఇస్తారు.
అంతేకాకుండా అక్క చెల్లెళ్లకు అండగా ఉంటామని వాగ్దానం కూడా చేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆగస్టు 19 రాఖీ పౌర్ణమి నాడు సర్వార్థ సిద్ధి యోగం, అమృత యోగం, రవి యోగం లాంటి అద్భుత యోగాలు రానున్నాయి. ఈ రోజున రాఖీలను పూజించి అన్నదమ్ముల కుడిచేతి మణికట్టుకు కట్టినట్లయితే సంవత్సరమంతా వారు ధనాన్ని ఆర్జిస్తారు. అలాగే పుత్ర పౌత్రాదులతో సుఖంగా ఉంటారు. అంతేకాకుండా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. రాఖీ పండుగ అన్నదమ్ములని అక్క చెల్లెళ్ళని ఒకచోట చేర్చి వారి బంధాలని ఆప్యాయతతో బంధించే సాంప్రదాయం. ఈ పండుగ సోదర సోదరీమణుల ప్రాముఖ్యతను, ప్రేమానురాగాల్ని హైలైట్ చేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య విడదీయరాని బంధం ఎంత ముఖ్యమో మనకు గుర్తు చేస్తుంది. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలతో ఈ వీడియో ముగిస్తున్నాను. మరో కొత్త వీడియోలో మరొక మంచి సమాచారం అందజేయడానికి ప్రయత్నిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.